హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి పూర్ణం బూరెలతో వచ్చేసానండి. ఇవి డీప్ ఫ్రై లేకుండా ఒక 2 tbsp ఆయిల్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ వీటిల్ని మేమైతే పప్పు సుక్కి అంటాము. మీరేమంటారో నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇందుకోసం ముందుగా ఒక 2 కప్పులు బియ్యము, 1 కప్పు మినపప్పు తీసుకొని చక్కగా ఒక 2 సార్లు మంచిగా కడిగేసి వాటర్ వంపేసి థర్డ్ టైం వాటర్ వేసేసి నానపెట్టుకోవాలండి. ఈ నానపెట్టుకోవడం ఓవర్ నైట్ అయినా నానపెట్టుకోవచ్చు. మీకు టైం తక్కువ ఉంటే ఒక 4-5 గంటలు నానపెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత అదే కప్పుతో 1 కప్పు పచ్చెనపప్పు తీసుకొని ఇలా నానపెట్టేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు అయితే కనీసం ఒక 2 గంటల సేపు నానపెట్టుకోవాలండి. తర్వాత ముందుగా మనం నానపెట్టుకున్న బియ్యం పప్పు ఉన్నాయి కదా, నానిన తర్వాత మిక్సీకి వేసుకొని మెత్తగా దోసపిండిలాగా రుబ్బేసుకోవాలండి. పిండి అయితే మరీ పల్చగా చేసుకోకూడదు, చూపించిన కన్సిస్టెన్సీలో ఉండాలండి. తర్వాత మిగిలిన బియ్యం పప్పు కూడా చక్కగా ఇలా వేసేసి వెంటనే వేసిన పిండితో వేస్తే పూర్ణాలు అంత బాగోవు. మినిమం ఒక 4 గంటల సేపు పులవనిస్తే పిండి అనేది చాలా బాగుంటుందండి. సో మూత పెట్టేసి ఈ బియ్య పిండిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం పచ్చెనపప్పుని నానపెట్టుకున్నాం కదండి, 1.5 గంట సేపు అయినా ఖచ్చితంగా నానపెట్టుకున్నాక 1.5 కప్పు వాటర్ వేసేసి కుక్కర్లో వేసేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అనేది ఒకసారి ఉడికిపోయిన తర్వాత ఇలా చేత్తో మెదిపితే మెదిగిపోయేలాగా ఉంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఈ పప్పు గుత్తి తీసుకొని పప్పు అంతా మెత్తగా చేసుకున్నానండి. మీకు మరీ టఫ్గా అనిపిస్తే ఈ పప్పుని మిక్సీకైనా వేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా పప్పు గుత్తితో పప్పు అంతా చక్కగా మెత్తగా అయ్యేలాగా ఎనిచ్చేసాను. తర్వాత 1 కప్పు పచ్చెనపప్పుకి 1 కప్పు బెల్లం తురిమి పెట్టుకుంటాం కదండి, ఆ బెల్లం డైరెక్ట్గా వేసుకోవచ్చు. మీకు నీళ్లుంటే ఇసుకుంటే కరిగించేసుకొని తర్వాత ఆ వాటర్ని దీనిలో వేసేసుకొని ఇదంతా చూడండి, మనం బెల్లం వేసిన వెంటనే ఆ వాటర్ కూడా వచ్చేసి ఎక్కువ పల్చగా అవుతుంది. బట్ ఇదే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఈ పిండి అంతా కూడా గట్టిపడుతూ దగ్గరగా వచ్చేస్తుందండి. ఒక టైంలో ఏంటంటే ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇదంతా ముద్దలాగా వచ్చేసి పాన్ నుంచి చక్కగా సపరేట్ అయిపోతుంది. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి ఫైనల్ కన్సిస్టెన్సీ, ఇది మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడిపోతుంది. సో చూడండి, ఈ టైంలో మనము పిండి అంతా చక్కగా లాగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అంత చల్లారిన తర్వాత ఇట్లాగా పిండి అనేది గట్టిగా చక్కగా కన్సిస్టెన్సీ చిక్కగా వచ్చేస్తుందండి. ఈ టైంలో మనము ఇలా ఉండలు చేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ బియ్యం పిండి ఒక 4 అవర్స్ అయిపోయిన తర్వాత కాస్త ఉప్పు కాస్త సోడా ఉప్పు రెండు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క ముద్దని ఇలా పిండిలో వేసుకొని ఒక గరిటెతో దాని మీద పిండి అద్దుకుంటూ మనం గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకొని ప్రతి గుంటలో కాస్త కాస్త ఆయిల్ వేసి అది కాస్త హీట్ అయిన తర్వాత మనం ఏంటంటే చూడండి ఈ విధంగా గుంట పొంగనాల్లో ప్రతి ఒక్క పూర్ణాన్ని తీసుకొని వదిలేసేయాలన్నమాట. సో ఇవి చాలా టేస్టీగా వస్తాయండి. ప్రతి గుంటని ఇదే విధంగా స్లోగా తీసుకొని వదిలేసి మనము కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత చక్కగా మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. అంటుకోవడం లాంటివి అయితే ఏం జరగదు, చాలా ఈజీగా చూడండి ఇదే విధంగా బయట వచ్చేస్తుంది. అండ్ దోసపిండి అయితే కన్సిస్టెన్సీ మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. మనం ఆయిల్లో వేసుకునేదైతే బాగా గట్టిగా ఉండాలి కదండి, దీనికి మీడియంగా ఉంటే సరిపోతుంది. సో చూడండి రెండు వైపులా చక్కగా కాల్చేసుకోవాలి. తర్వాత మనము ఇంకా తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా పూర్ణం బూరెలు ఆయిల్ లేకుండా చేసేసుకోవచ్చు కదా. సో మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ హెల్దీ రెసిపీని మీ ఫ్యామిలీతో తప్పకుండా ఎంజాయ్ చేసేయండి. Thank you.